MNJ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ ప్రాంతీయ క్యాన్సర్ కేంద్రం, రెడ్ హిల్స్, హైదరాబాద్ నగరమందు మెరుగైన వైద్యం.
రెండేళ్ళ.
2 ఏళ్ళు అవుతుందా? తగ్గుందా బిడ్డ? తగ్గుందా?
తక్కువ అంటే
తక్కువ అంటే పెయిన్ అయితే మస్తుంది.
అంటే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినావు కదా, అంటే తగ్గుముఖం ఉందా నీకు కొద్దిగా?
తగ్గుముఖం అంటే అంతకు ముందు సర్జరీకి ముందు పెయిన్ వస్తుండే, ఇప్పుడు రాడేసిండ్రు ఈ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. రాడు పెద్ద రాడు అంటే ఇంకా నొప్పి బాగానే నొప్పి ఉంది.
1,80,000. 1,80,000 రా.
టాబ్లెట్స్ అవన్నీ ఫ్రీగానే ఉన్నాయా? ఫ్రీ ఇస్తారు అంతా? ఓకే ఓకే. ఫుడ్ ఏమన్నా అట్లా?
ఫుడ్ ఇంక అంటే మనం
అడ్మిట్ చేసుకుంటే ఫుడ్ పెడతారు.
వాళ్ళు వచ్చినప్పుడల్లా మరి మంచిగా చూస్తారుగా?
చూస్తారు.
అవునా?
చూసాను.
ఏ ఊరు నాన్న ఇది?
మామనార్ అవతల మాది పోతే గాడిదరాలు పరిగి సైడ్.
గాదిరి.
పరిగి సైడ్. తక్కువ అవుతలేదా?
తక్కువ ఇక తక్కువ అయిందన్న దేవుడు చెప్తలేరు, ఎట్లా అయిందని. వచ్చిన కొద్దికి మళ్ళీ పెడుతుండ్రు, తోలెత్తుండ్రు. ఈ నాకు ఈసారి దగ్గు దమ్ము అసలు వస్తలేదు. గిడి గిడికి నడిస్తేనే దమ్ము వస్తుంది. ఇక ఇస్మాల్ దవాఖానకు అని రాసి ఇచ్చిర్రు. ఆడికి పోతే గోళీలు మందులు ఇచ్చిర్రు.
కరెక్ట్ టైంకి మందులు వాడతలేవా?
వాడుతున్నా.
ఇక్కడ మంచిగా చూస్తుర్రా?
చూస్తుండ్రు.